నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే, పల్లెల్లో పారిశుద్ధ్యం అధ్వానం, మురుగు పేరుకుపోతున్న కాలువలు, రోడ్లపై పారుతున్న మురుగునీరు, ప్రబలుతున్న అంటువ్యాధులు, గ్రామాల్లో ప్రధాన రహదారిపై పారుతున్న మురుగునీరు, మురుగుతో నిండిన కాలువ. అయితే మురుగుతో పేరుకుపోతున్న కాలువలు, రోడ్లపై పారుతున్న మురుగునీరు, ప్రబలుతున్న అంటువ్యాధులు. ప్రభుత్వాలు ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా క్షేత్రస్థాయిలో వాటిని చిత్తశుద్ధితో అమలు చేస్తేనే మంచి ఫలితాలు వస్తాయి, లేదంటే అంతే సంగతులు. ప్రస్తుతం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా చేపడుతున్న పారిశుద్ధ్య పనులు కూడా అంతంత మాత్రంగానే చేపడుతూ చేతులు దులుపుకోవడంతో అనుకున్న ఫలితాలు రావడం లేదని, మండలంలో చాలా పారిశుద్ధ్యం అధ్వానంగా ఉంది. ప్రచార ఆర్భాటం కోసమే అధికారులు కార్యక్రమాలు చేపడుతున్నారు తప్ప పక్కగా వాటిని ఆచరించడం లేదని ప్రజలు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే మండలంలోని 30 పంచాయతీలుగా మేజర్ 30 పంచాయతీల్లో 10 గ్రామాలు ఉన్నాయి. ఆయా మేజర్ పంచాయతీల్లో కూడా పారిశుద్ధ్యం అంతంత మాత్రంగానే ఉంది. ముఖ్యంగా bobbili తెర్లం రహదారిపై ఉన్న కారాడ గ్రామ పంచాయతీల్లో అపరిశుద్ధ్యం తాండవిస్తున్నట్టుగా మనం ఈ దృశ్యాలు అయితే చూస్తూనే ఉన్నాం. గ్రామాల్లో పారిశుద్ధ్యం బాగా క్షీణించింది. కాలువల్లో మురుగు పేరుకుపోవడంతో రోడ్లపైనే మురుగునీరు ప్రవహిస్తుంది. ఇప్పటికే గ్రామంలో చాలా మంది జ్వరాల బారిన పడ్డారు. కాలువలు శుభ్రం చేయకపోవడంతో దోమలు వృద్ధి చెందుతూ ఉన్నాయి. అధికారులు స్పందించి పారిశుద్ధ్య పనులు చేపట్టాలి. అయితే ఈ ప్రధానంగా అయితే మాత్రం తూతూ మంత్రంగా అధికార ప్రభుత్వం యంత్రాంగం మొత్తం కూడా అట్టాసంగా ప్రారంభిస్తూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో దీన్ని గ్రామాల్లో అయితే మాత్రము కాలువలు కానీ పూడికలు కానీ తీయకుండా అక్కడ బిల్లులు మాత్రమే చేపించుకుంటూ అక్కడ ఉన్న పంచాయతీ కార్యదర్శులు, అక్కడ ఉన్న ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వంలో ఉన్న అధికారులు, దానితో పాటు నాయకులు కూడా తూతూ మంత్రంగానే చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ ఉన్న ప్రబలుతున్న జ్వరాల గురించి మాత్రం పట్టించుకునే యంత్రాంగమే లేదు. అయితే అధికారులు అయితే మాత్రము ఖచ్చితంగా వాటిని పారిశుద్ధ్య కార్యక్రమాలు అయితే మాత్రం చేపట్టాలి. ఎందుకంటే అక్కడ పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టకపోతే ప్రజలు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో ఇక్కడ క్లియర్ కట్గా మనం చూస్తూనే ఉన్నాం. అయితే దీని తప్పిదం ఎవరిదవుతుంది? పాలిస్తున్న ప్రజాప్రతినిధులదా లేకపోతే అధికారులదా? ఎందుకు తూతు మంత్రంగా చేస్తూ ఉన్నారు? అంటే మన చేతులకు అంటి ముట్టనట్టుగా ఎందుకు వదిలేస్తూ ఉంటారు? గ్రామాల్లో చిన్నపిల్లలు అక్కడ వాళ్ళకి ఏమీ అయోమయం తెలియని పరిస్థితి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. వాళ్ళేమో జ్వరాలు, ఒక పక్క జలుబు, ఒక పక్క కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూస్తూనే ఉన్నాం. కానీ ఖచ్చితంగా పంచాయతీ కార్యదర్శులు అయితే మాత్రము గ్రామాలలో దీన్ని పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో తీసుకోకపోతే ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా వాపోతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం చూస్తే అసాంఘిక కార్యక్రమంలో పాల్పడితే చర్యలు అవగాహన కల్పిస్తున్న సిఐ నారాయణరావు, పక్కన ఎస్ఐ ప్రసాదరావు. గ్రామాలలో అసాంఘిక కార్యక్రమాల్లో పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ నారాయణరావు అన్నారు. అయితే అవగాహన సదస్సులు కూడా ఇక్కడ రామభద్రపురం మండలంలో ఇక్కడ సిఐ నారాయణరావు ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తారు. అసాంఘిక కార్యక్రమాలకు ఎవరైనా చేపడితే మాత్రం ఖచ్చితంగా వాటిపై చర్యలు తీసుకుంటామని అవగాహన సదస్సు కూడా ఇక్కడ పెట్టినట్టు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం మనం చూస్తే ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలి. భారతరత్న అంబేద్కర్ ఫ్లెక్సీని చించి దళిత జాతిని అవమానించిన ఉండి శాసనసభ్యుడు రఘురామకృష్ణరాజును దళితులను అవమానించారని మరో ఎమ్మెల్యే పంతం నానాజీలకి వెంటనే అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం, అంబేద్కర్ పోరాట సమితి నాయకులైతే మాత్రము ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. మొన్న జరిగిన ఎమ్మెల్యే ఫ్లెక్సీని అయితే మాత్రం చించడంతో ఇక్కడ చాలా ధర్నాలు అయితే మాత్రం జరుగుతున్నాయి. వాళ్ళైతే ఉపేక్షించేది లేదు అని ఇక్కడ ఈ కార్యక్రమంలో మనం తెలుస్తూనే ఉన్నాం. అలాగే రంగు బుట్టలు ఏర్పాటుతో చీడపీడల నివారణ చాటాయి వలసలో రైతులు సూచిస్తున్న ఏవో వరి పొలాల్లో రైతులకు రంగు బుట్టలు ఏర్పాటు చేసుకోకుంటే చీడపీడల నివారణకు దోహదపడుతుందని వ్యవసాయ శాఖ అధికారి చెప్పారు. అయితే మొన్న అకాల వర్షాలు ఉద్రిక్తం అవడంతో వర పంట మాత్రం దీని మీద ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. అన్నదాతలు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా ఇప్పుడు వస్తున్న ప్రబలుతున్న వరికైతే మాత్రము ఖచ్చితంగా ఎన్ని మందులు కొట్టినా సరే మొన్న వచ్చిన వరదలకైతే మాత్రము అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు అన్నదాతలు. దీన్ని ఆదుకోవాల్సింది కూడాను ఇప్పటికే పంట నష్టంలో అయితే మాత్రం ఈకేవైసీ ఈ నమోదు ఇవంతా కూడాను ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఒక నివేదిక తీసుకొచ్చి ప్రభుత్వం పంట నష్టాలు జరిగిన వాటికి మాత్రము వాటికి మేము ప్రభుత్వం ఆదుకుంటుందని ఇప్పటికే కూటమి ప్రభుత్వం చెప్పింది. అయితే దీనికి తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఇక్కడ ఏవైతే మాత్రము అన్నదాతలు చెప్తూనే ఉన్నారు. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.